లోపల పొట్టాడు ఉంటాడు, కంగారు పడద్దు.
ఏ
వాడు ఎక్స్ట్రా లార్జ్ గాడు.
అంటే?
తన గురించి తను ఎక్కువగా ఊహించుకునేవాడు ఎక్స్ట్రా లార్జ్ గాడు.
ఓహో, ఆఫ్ చేసిన మిషన్ వాక్ చేస్తున్నాడు. హాఫ్ మ్యాన్ ఈడేనా?
ఏయ్, ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నాడు వీడెవడు?
అది నేను.
నేను నిన్ను అడిగానా? ఆయన అడుగుతున్నాను. టైగర్కి ఇలాంటివి నచ్చవు.
టైగరా? ఆడేవాడు.
ఏయ్, నేనే టైగర్ అప్పారావు స్టిల్. ఏయ్, వేర్ are you looking?
ఇతను కొత్తగా వచ్చిన సెక్యూరిటీ.
సెక్యూరిటీయా? సెక్యూరిటీయా? సెక్యూరిటీ అయితే టేక్ this.
Leave లెటరా?
కాదు, రిజిగ్నేషన్ లెటర్.
ఓ, డిపార్ట్మెంట్ మారుతున్నావా?
కాదు, వాడుంటే నేనెందుకు, నేనుంటే వాడెందుకు? ఒకే వరలో రెండు కత్తులు మిడ్చుకోవచ్చునేమో కానీ.
ఒకే బోన్లో రెండు టైగర్లు ఉండమంటారు అంతేగా?
మమ్మల్ని మాట్లాడవేంట్రా? కూర్చో, నువ్వు మాట్లాడితే మేము వింటా. కూర్చో.
ఇతను ఇలాగే మాట్లాడుతుంటాడు, నేను ఉంటా.
ఉంటానని వెళ్ళిపోతాడేంటి?
అయినా నేను సెక్యూరిటీ ఏంటండి, మీ అసిస్టెంట్ని.
ఆహా, అనవసరంగా లెటర్ ఇచ్చానయ్యా.
ఆ బొక్కల లెటర్ ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు కానీ. అవును గురుగారు, టైగర్ మీ ఇంటి పేరా బిరుదా?
అందరూ పెట్టుకున్న ముద్దు పేరు.
అదెలా?
మా తాత ఒక టైగర్ని వేసాడు.
మీ నాన్న ఇంకో టైగర్ని వేసాడా?
లేదు, ఆ టైగరే మా నాన్న వేసేసింది.
మీరు ఆ టైగర్ని వేసేయాల్సింది.
వేసేద్దామని ట్రై చేశాను, టైం బ్యాడ్, అది పారిపోయింది. నేను ఉద్యోగం మారిపోయాను.
మీ ఫ్యామిలీ ఎమోషన్లో మీరు విషయం మర్చిపోతున్నారు.
ఏంటో వేసారా?
ఫ్యాన్ స్విచ్.
నువ్వు వేసింది ఫ్యాన్ స్విచ్ కాదురా, థ్రెడ్ మిల్ స్విచ్. రే రే ఆపేరా, రే ఆపేరా రే.
అరే అరే ఏంటి గురుగారు అలా విసిపోయారు? లేకండి లేకండి. సారీ అండి సారీ. రండి స్నానానికి వెన్నీళ్ళు పెడతాను.
అమ్మా, వీడి ఎంట్రీలోనే ఎలా ఉందంటే ఎగ్జిట్ వరకు నేను ఉంటానంటావా?
గురుగారు
ఏరా అప్పుడే పడుకున్నావా? లే లే,
మీరు పడుకోరా గురుగారు?
టైగర్స్ ఎక్కడైనా పడుకుంటాయంట్రా?
మనుషులు పడుకుంటారు.
ఏ ఏంట్రా కౌంటర్ ఇస్తున్నావేంట్రా? సరదాగా హారర్ సినిమా చూద్దాంరా.
ఏంటి గురుగారు మీరు హొర్రర్ సినిమాలు చూస్తారా?
ఏంటి గురుగారు మీరు హారర్ సినిమా చూస్తారా? నేను చూసేదే హారర్ సినిమాలు రా.
అమ్మో గురుగారు, నా భయం అండి, నా భయం.
భయమా? నేనుండగా నీకు భయం ఎందుకురా? నేను చూపిస్తాను కదమ్మా.
మీరు చూపిస్తారు గురుగారు, ఆ తర్వాత నేను ఉండాలిగా. పడుకుంటాను గురుగారు, నేను పడుకుంటాను.
అరే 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 పడుకోకు పడుకోకురా.
వద్దు బాబు నాకు వద్దు, వద్దు గురుగారు, వద్దు నా మాట వచ్చి పడిపో.
ఏంట్రా? పడితే పండి. సౌండ్కే ఇంత భయపడిపోతున్నాడంటే చూశాడంటే ఉచ్చబోసుకుంటాడేమో. రేయ్ రేయ్, మంచి సీన్ వచ్చింది, థ్రిల్లింగ్ గా ఉందిరా. చూడు నా మాట.
నా వల్ల నా వల్ల కాదు.
ఇంకేం లేస్తాడు, మన దెబ్బకి మటాష్ అయిపోయి ఉంటాడు. తెల్లవారిసరికి కనపడ్డాడు.
టైగర్లు నిద్రపోవా నీ?
ఏం భయం లేదు.
రోజు నా బ్లడ్ తాగి తాగి బోర్ కొట్టింది. రేపు ఇంకోటి ఎవరిదైనా ట్రై చేయాలి.
వీడికి బ్లడ్ తాగే హ్యాబిట్ కూడా ఉందా? ఎందుకైనా మంచి సైడ్కి పడుకుంటా. హలో, డ్రైవింగ్ వచ్చా?
షూట్ చేయలేనివాడు రివాల్వర్ పట్టుకోడు, డ్రైవింగ్ రానోడు స్టీరింగ్ పట్టుకోడు. సరిగా పట్టుకొని కూర్చో.
బట్ట తలోడు దువ్వెన పెట్టుకోడు, భయం ఉన్నోడు దేన్ని పట్టుకోడు. పనిచేడు.
సరే ఎక్కండి, బెల్ట్ పెట్టుకోండి.
ఆల్రెడీ పెట్టుకున్నాం.
చెప్పింది ప్యాంట్ బెల్ట్ కాదు, సీట్ బెల్ట్.
హలో, ఓద్ది థింగ్స్ మూసుకొని పోనీవాయ్. రే స్పీడ్ తగ్గించరా. అయ్యా బాబు, స్పీడ్ తగ్గించరా బాబు, స్లోగా వెళ్ళరా. ఒరే యూస్లెస్ ఫెలో, ఆ పని ఆపి వచ్చి ఓ లార్జ్ కలుపు.
ఒకటే తాగుతారా గురుగారు?
ఎదవలతో తాగే అలవాటు నాకు లేదు.
నాకుంది. ఎదవలే సోలోగా తాగుతారు, జెంట్ల్మెన్ కలిసి తాగుతారు
కౌంటర్స్కి ఏం లోపం లేదు, కలుపురావాయ్. ఏ ఇక్కడికి వచ్చి కలుపుకోవచ్చు కదా. గ్లాస్ శుభ్రంగా కడిగావా?
శుభ్రంగా. పెగ్గొకే గురుగారు. చియర్స్. గురుగారు, నా మీద మీ అభిప్రాయం ఏంటండి?
నిజం చెప్పనా అబద్ధం చెప్పనా?
అటు ఇటు కాకుండా మధ్యలో చెప్పండి.
అదే అలా ఎలా చెప్తావురా? ఇలాంటి ప్రశ్నలు అడగకూడదు, కొంచెం ఈజీ ప్రశ్నలు అడిగే.
సరే, మీ ఓటం చూస్తుంటే సొట్టబడ్డ సిలిండర్ లాగా, నిలబెట్టిన మృదంగంలాగా ఉంది.
అబ్బా, అంత కరెక్ట్గా ఎలా చెప్పావురా?
అయినా ఉద్యోగంలో వచ్చిందండి మీకు?
స్పోర్ట్స్ కోటాలో.
ఏ స్పోర్ట్స్?
క్రికెట్.
ఏంటి మీకు క్రికెట్ వచ్చా?
మీ క్రికెట్ వచ్చా అంటావేంట్రా? క్రికెట్ కింగ్ని.
ఏ చూడటమా అట్టమా?
సెటర్లు ఎత్తనమేంట్రా? ఆడటంరా.
సరే కానీ గురుగారు, ఫ్రెండ్లీగా ఇంకో క్వశ్చన్ అయితే అనుకోరుగా?
మందులో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ రా, ఏదైనా అడిగాయి అంతే.
అవునా? అంతేనా? ఒక ఓవర్లో ఎన్ని బాల్స్ ఉంటాయి?
క్రికెట్ ఓవర్లో ఎన్ని బాల్స్ ఉంటాయని అడుగుతున్నావు?
అవును అవును,
పూర్ ఫెలో, సిక్స్ బాల్స్ రా.
ఒకటే.
అదేంటి
ఒకే బాల్ ఆరు సార్లు వేస్తారు.
ఇచ్చాడు?
అవును గురుగారు, మీరు బ్యాటింగా బౌలింగా?
ఆ ఫీల్డింగ్ రా.
క్యాచ్లు పడతారా?
యా.
అయ్యో బాబాయ్, క్యాచ్లు క్యాచ్లు పడేస్తారు మీరు. ఒక నిమిషం, ఒక నిమిషం.
అరే అరే అరే, ప్రతిదానికి నీకు ముచ్చటేస్తుంది, ముచ్చట.
గురుగారు కొట్టండి. గురుగారు అదే సూపరు గురుగారు.
యా, చేతిలో అదేంట్రా?
ద్రాక్ష.
ద్రాక్ష.
ఏ చమత్కారం గురుగారు, ఏ పడతారని క్యాచ్లు. అచ్చి బాబోయ్.
లేకపోతే ఊరికే ఉద్యోగాలు ఇచ్చేస్తారేంట్రా?
రండి ఇంకో బెగ్గేద్దాం.
కూర్చో.
ఎదగ తీస్తారు. ఏమి టాలెంట్, ఏమి టాలెంట్. గురుజీ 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 చేయాల్సి ఇంకోసారి ఏదైనా పట్టేశారా గురుజీ మీరు?
యా, ఏంటి తుపాకే? సింగిల్ ఫింగర్తో చక్ మరి క్యాచ్ చేస్తాను రా. అదేంటది?
చెప్తా.
ఏంటి అందులో ఆడుతున్నావేంట్రా? అదేంట్రా బుల్లెటా?
బుల్లెట్ పట్టుకోవాలి.
బుల్లెట్ ఎవరో బాలేట్రా పట్టుకోవడానికి?
అవును గురుజీ, పట్టుకోండి గురుజీ, పట్టుకోవాలి గురుజీ, పట్టుకో పట్టుకోవాలి పట్టుకో పట్టుకోవాలి.
అయ్యి బాబాయ్, అది పేలుద్దురా.
మరి అన్ని పట్టుకున్నారు, బుల్లెట్ పట్టుకోరా?
అరే బాబు, నీ దండ పెడతాను వదిలేరా. అరే పేలుద్దురా అది.
అన్ని అన్ని బాగా పట్టుకున్నారు కదా.
ఒరే నీ దండ పెడతాను వదిలేరా బాబు. ఒరే ఒరే ఇంకా నా పెళ్లి కూడా కాలేదురా.
గురుగారు
అరే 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 అయిపోతారా, వదిలేరా. అబ్బో catch లేదురా, పోతా, వదిలేరా బాబు.
Catch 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 పడతారు కదా, పట్టండి. క్యాచ్ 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 పట్టండి.
బాబు అరే అరే నమస్కారం సార్.
ఎవడు రాడు? ఎక్కడ దాక్కున్నావురా టైగర్? టైగర్
బాబాయ్ బాబాయ్ నీ దండ పెడతాను బాబాయ్, నన్ను వదిలే బాబా.
లే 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 లే, నా చేత మందు పోయించుకుంటావు నువ్వు.
చిచ్చి, నేను పోయించుకోను, నేనే పోసుకుంటా.
నువ్వు ఆఫీసర్ అసిస్టెంట్ అంటావా?
అన్నానా? అనే ఉంటాను, అనే ఉంటాను, అనే ఉంటాను దరిద్రుడిని. లేదండి, మీరే ఆఫీసరు, నేనే అసిస్టెంట్ని.
ఇంకా ఎదవేషాలు ఎత్తావా?
ఏను
ఏ కదా, పది ఇంకో పెక్కేద్దాం.
నువ్వెంత లక్కీ ఫెలవురా. నీకు అదృష్టం ఏంట్రా, తేనె పట్టుకు తేనెటీగలు పట్టినట్టు పట్టింది. సత్యమ్మ గారు ఎంత ప్రేమగా పంపించారా. ఈ దరిద్రుడు వస్తాడు, వచ్చేలోపు తినేయటం బెటర్.
టైగర్
వచ్చేసాడు. నువ్వు కరెక్ట్ టైంకి వస్తావు. ఎలా వస్తావురా?
ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఇది ఈ డైనింగ్ టేబుల్ కొంచెం పెద్ద చేద్దామని.
కొత్తగా పెద్ద చేసేదేంటి? ఈ గిన్నెలన్నీ ఏంటి?
ఏం లేదు ఏం లేదు ఏం లేదు సత్యమ్మ గారు బ్రహ్మజాన్ని ఒక్కడే ఉన్నాను కదా అని పూజ చేసుకుని పిండి వంటలు పంపించారు.
ఒకడు తినేస్తావా?
ఎవరికి పెట్టకూడదు కదమ్మా, నాకే పంపించారు, నేనే తినాలి.
నాకు పెట్టవా?
పెట్టను.
తినే.
Thank you. ఆ పులిహార సూపరు, గారెలు అబ్బా, ఆ పాయసం.
పాయసమా? నాకురా?
అది నాకేసిందిగా.
ఒరే ఇప్పుడు నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, నాకు అర్జెంట్గా పాయసం కావాలి.
అర్జెంట్ అంటే ఎలాగండి? ఎక్కడైనా అడుక్కు తెమ్మంటారా లేదా కన్ను వేస్తామంటారా?
నువ్వు సూపర్ టైగరు, ఇలాంటి ఐడియా ఎలా వస్తారా నీకు?
ఏమో నాకే తెలీదు.
కనిపిస్తే అవును, తప్పదు.
కన్ను వేసుకు తేవాలా? తప్పదా? అయితే నువ్వు కూడా నాతో పాటు రావాలి.
దేనికి?
నేను ధైర్యంగా ఉండాలి కదరా. పాయసం కోసం నన్ను దొంగతనం చేయమంటారా?
సరే పద.
ఓ నీ దుంపదగ, దొంగల్ని పట్టించి అలవాటు నీకుండొచ్చే. బేసికల్గా నేను దొంగని కాదే, నన్ను పట్టించొద్దే, నీకు దండం పెడతా. ఇది ఇప్పుడే కిచెన్లోకి వెళ్ళాలా? అయ్యో, పాయసం తీసుకెళ్ళకపోతే దేవాగడు చంపేస్తాడు. తీసుకెళ్లాలంటే ఇది ఇరికిచ్చేటట్టుంది. ఏమే, నువ్వు నన్ను పట్టిస్తే పోలీసులు నీ మెళ్ళ తోలుబెట్టి బదులు గోల్డ్ మెళ్ళేస్తారనుకున్నావా? అదేం జరగదే. కరెక్ట్గా నీలాగే డ్యూటీ మైండ్ అనుకుని శ్యామ్ గారు కాళ్ళు చేతులు ఎరగొట్టుకున్నారే. నా మాటని పక్కకి రావే.
అక్కడ చూస్తావేంట్రా, ఫ్రిడ్జ్లో వెతుకో.
గట్టిగా అరవకే, నిద్రలేస్తారు, ఊరుకో. ఏ దేవా దేవా,
ఏంటి టైగర్? ఓ టైగర్,
ఏంటి గురుగారు ఎందుకలా కేకలేసేస్తున్నారు?
ఒక్కనే మందేస్తాను, సరదాగా నాతో పెగ్గేదా?
Thank you.
వచ్చిన పెగ్గేయవచ్చుగా. యా ఏం చేయను,
అమ్మో నువ్వు నువ్వు డఫా చేస్తావు.
టఫలేదు డిఫలేదు, చిన్నది నీ మీద ఒట్టు,
రమేష్ అయితే చాలు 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 చాలు, నువ్వు వేసుకో, నువ్వు ఎక్కువ వేసేసుకో, నువ్వు ఎంత తాగినా నీకేమవుదు.
చాలా చిన్నదే. చేస్.
చీర్స్.
ఇదిగో టైగరా, సడన్ గా ఇంత ఇంటెలిజెంట్ అయిపోయావు నువ్వు.
బై బార్న్ మనం అంతే అంతే.
చా అయితే సరదా గేమ్ ఆడుకుందాం మనం.
గేమా? ఏం గేమ్ ఆడదాం?
చాలా సరదా గేమ్.
అదేంటో ముందు చెప్పు.
నువ్వు నన్ను నాలుగు క్వశ్చన్స్ వేయి, నేను నిన్ను నాలుగు క్వశ్చన్స్ వేస్తా.
క్వశ్చన్సా? అయ్యేంటి అడుగు.
ఒకటి ఒకటి ఎంత?
ఒకటి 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 ఎంత? ఇదో పెద్ద ప్రశ్న, దీనికి నేను సమాధానం చెప్ప. ఓ అబ్బబ్బబ్బో అబ్బో, చాలా డిఫికల్ట్ క్వశ్చన్ ఇది.
ఒరే చెప్పరా చెప్పరా చెప్పరా, చెప్పు చెప్పు.
ఒకటి ఒకటి ఎంత? ఒకటి ఒకటి రెండు.
చా ఇదెంత?
యా ఒకటి ఒకటి రెండు.
ఇది కలిపితే పదకొండు.
పదకొండు ఎలా అవుతుందండి? పదకొండు ఎలా అవుతా? ఇదిగో మళ్ళీ మొదలు పెట్టా కొట్టం. నువ్వు నా ప్రామిస్ చేసావు కొట్టనని.
సరే సరే, కొట్టను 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 కొట్టను. Question number two.
అక్కర్లా అమ్మా, నువ్వు క్వశ్చన్ అడిగినట్టు చిత్త కొట్టేస్తున్నావు.
ఏమ్మా? సరే క్వశ్చన్స్ వద్దు, కొట్టనులే.
కొట్టవా?
ఇంకో గేమ్ ఆడదాం. డాన్స్ చేస్తావా?
డాన్సా?
ఏ రాదా?
రాదా? నాకు చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే ఇష్టం, ఇరక్కొట్టేస్తాను.
చా
ఏ టైప్ కావాలో కోరుకో. అదేంటి మెట్లెక్కేస్తాను? ఓ అర్థమైంది అర్థమైంది అర్థమైంది, అమితాబ్ బచ్చన్ సాంగ్. ఓ పెగ్గేసుకో.
అది
ఏయ్ అయ్యి బాబాయ్, అమితాబ్ బచ్చన్ సాంగ్ అంటే మామూలు ఏంటి, ఫుల్ వేయాలి.
ఏయ్
జస్ట్ వెయిట్. అది అమితాబ్ బచ్చన్ హైట్ కదా.
పైకి ఏంట్రా? అబ్బో
మేరే అంగనే మే తుమ్హారా క్యా కామ్ హై.
టైగరు స్లో అయింది.
ఏమైంది? స్లో అయిందా? మేరే అంగనే మే తుమ్హారా క్యా
Item item song
item song. Yeah చిక్ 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 అదేగా కొంచెంలో పడిపోయావండి, పట్టుకున్నావు, thanks.
కరెక్ట్. పడతావు.
దా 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 ఇట్రా దా. సూపర్ హ్యా. దా కూర్చో. ఎరగ తీసావు చాలా, ఈ సోఫాలో కూర్చో. మల్టీ టాలెంటెడ్ హ్యా నువ్వు.
ఇప్పటి వరకు నువ్వు నన్ను ప్రశ్నలు వేయటం అయిపోయింది కదా, ఇప్పుడు నేను నిన్ను ప్రశ్నలు వేస్తాను.
సరే ఏయ్ ఏయ్.
ఏనా? నాలో ఉందేంటి, నీలో లేనిదేంటి?
నీలో
చూసావా చూసావా మడతలాడిపోతున్నావు.
బట్టతల.
నాలో ఉందేంటి, నీలో లేనిదేంటి?